ఏర్పేడు తిరుపతి ఐఐటి విద్యాసంస్థలో ఇండియన్ కన్స్ట్రక్షన్ లీన్ సెమినార్ సోమవారం నిర్వహించారు ఈ కార్యక్రమానికి రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ ముఖ్య అతిథిగా హాజరైనారు ఈ సెమినార్లో దేశంలోని వివిధ కంపెనీల ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు To deliver the vote of thanks Good morning, everyone. Uh, Honorable Minister, Professor Satya Rai, Professor Martin, uh, Anup Matthew, for hosting this eighth Lean Conference. It is my pleasure as the Secretary General of Excellence. To welcome you all to this conference day, this year's theme is driving transformative changes in construction for sustainability and digital project delivery in India. This theme resonates uh, with the challenges and opportunities uh, which we face with today in development. Transformation changes. Lean construction for sustainability and digital, digitized project delivery could not be more relevant for India then the Indian. <laughs> <laughs> which is <laughs> So the productivity variation from manufacturing and the construction, yeah. is very manufacturing, has changed uh, ex exponentially. So as of today, India requires 9 crore construction. but we have used micro. There is deficit of 4.5. So in 20 countries, when you have to build

we are not a france-based uh, company. Uh, vinci is the sponsoring body world's largest construction That which is from the u.s., supporting real estate construction technology companies. u.s.-based uh, manufacturing company. Material companies, supporting materials startups. There there's a few more u.s. Uh, incubator-focused towards construction industry. we have fintech, agri-tech, uh, biotech, and all of this. The that is a change is required, and that is what we are following. Construction industry business incubator, convocator. So focus on that sector. the uh, idea. I have not thought through this uh, when we were discussing. they uh, have to focus on innovation. They should have separate full cell. Separate section. Purchase. Yeah. Single market. I think one month back we did that. America, deep yeah. good. <laughs> <laughs> yeah. in I know, uh, Good concept. Uh, how, to, uh, how to move from the AP's perspective? Uh, i love also be to talk about it. ఇది ఇన్స్టిట్యూట్ ఫర్ లీన్ కన్స్ట్రక్షన్ ఎక్సలెన్స్ స్టార్టెడ్ ఇన్ టూ థౌజండ్ ఎయిట్ అంటే మన ఇం ది కాన్సెప్ట్ ఆఫ్ లీన్ మ్యానుఫ్యాక్చరింగ్ అది టొయోటా నుంచి వచ్చింది నైన్టీన్ ఎయిటీస్లోని నైన్టీస్లో హౌ టు రిడ్యూస్ వేస్ట్ హౌ టు ఇంప్రూవ్ త్రూపుట్ ఆ ప్రాక్టీసెస్ కన్స్ట్రక్షన్లోకి తీసుకొచ్చి హౌ టు వి ఇంప్లిమెంట్ ఇట్ ఇంటర్నేషనల్గా దేశ గ్రూప్ కాల్డ్ ఇంటర్నేషనల్ గ్రూప్ ఫర్ లీన్ కన్స్ట్రక్షన్ యాన్యువల్ కాన్ఫరెన్స్ రన్ చేస్తారు సో ఆ కాన్సెప్ట్స్ ఇండియాలోకి ఎలా తీసుకురావద్దా తీసుకొద్దామని చెప్పి టూ థౌజండ్ ఎయిట్లో సమ్ ఆఫ్ ది ఇండస్ట్రీస్ లీడింగ్ ఇండస్ట్రీస్ అలాగే అకాడమియా నుంచి ఐఐటి మెడ్రాసు వీళ్ళు కేమ్ టుగెదర్ అండ్ క్రియేటెడ్ దిస్ ఇన్స్టిట్యూట్ ఫర్ లీన్ కన్స్ట్రక్షన్ ఎక్సలెన్స్ మా ఎస్టిమేట్లో కన్స్ట్రక్షన్లో దేర్ ఈజ్ అట్లీస్ట్ మినిమమ్ మినిమం ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వేస్టేజ్ ఇఫ్ నాట్ మోర్ ఆ వేస్టేజ్ అంటే అందరూ ఏమనుకుంటారు అక్కడ కొంచెం సిమెంట్ వేస్ట్ అయింది స్టీల్ వేస్ట్ అయింది చెక్క ముక్కలు వేస్ట్ అయింది వేస్టేజ్లో ఎయిట్ సెవెన్ టు ఎయిట్ వెరైటీస్ ఆఫ్ వేస్ వి టాక్ అబౌట్ ఇప్పుడు కన్స్ట్రక్షన్ వర్కర్ ఉన్నాడంటే వాడు అక్కడ నుంచి ఉంటాడు ఇప్పుడు ఎక్కడికైనా మీరు వెళ్ళి చూస్తే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ద వర్కర్స్ నాట్ వర్క్ ఎట్ గివెన్ పాయింట్ ఆఫ్ టైం ఎందుకు వాడు వర్క్ చేయట్లేదు మీరు అనలైజ్ చేస్తే ఎయిటీ పర్సెంట్ ప్రాబ్లమ్ ఇస్ మేనేజ్మెంట్ ఆడికి ఫ్రంట్ లేదు ఇప్పుడు ఆ ప్లాస్టర్ చేయాలంటే వాల్ కంప్లీట్ అవ్వాలి మేసన్ కంప్లీట్ చేయాలి సో వీడు వెయిట్ చేస్తున్నాడు లేకపోతే మెటీరియల్స్ ఇష్యూ లేదు లేకపోతే ఇన్స్ట్రక్షన్ సరిగ్గా లేవు లేకపోతే మెటీరియల్స్ ఎక్కడో ఉన్నాయి దట్ ఈస్ వన్ కైండ్ ఆఫ్ ఆల్ దిస్ ఆర్ వేస్ట్ అస బ్రిక్స్ పట్టుకొచ్చి ఎక్కడో కార్నర్లో సైట్లో డమ్ చేసి వెళ్ళిపోతారు మళ్ళీ అది మళ్ళీ ట్రాన్స్పోర్ట్ చేస్తారు ఎక్కడ పెట్టాలో డైరెక్ట్గా పెడితే మనకి వేస్టేజ్ ఉండదు అలాగే ఎయిట్ డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ వేస్ట్స్ ఉన్నాయి అవన్నీ ఎలాగా కంట్రోల్ చేయాలి అలాగే నెంబర్ ఆఫ్ టూల్స్ అండ్ టెక్నిక్స్ దే హ్యావ్ డెవలప్డ్ అవర్ టైమ్ హౌ టు పుల్ ఇప్పుడు ప్లానింగ్ ఉందంటే పైన ఇంజనీర్లు చేస్తారు బట్ యాక్చువల్లీ ఆ కన్స్ట్రక్షన్ కాంక్రీట్ పూర్తి వాడు ఆ వెల్డింగ్ చేసి వాడు వాడికి తెలుసు ప్రాబ్లమ్స్ ఏంటో వాళ్ళని కూడా ఈ ప్లానింగ్లో ఎలా ఇన్వాల్వ్ చేయాలి దానికి టూల్స్ అండ్ టెక్నిక్స్ ఉన్నాయి ఇలాంటి అన్ని చాలా డెవలప్మెంట్లో ఉన్నాయి సో దిస్ ఈ కాన్ఫరెన్స్లో బోత్ గవర్నమెంట్ రిప్రజెంటేటివ్స్ ఇండస్ట్రీ రిప్రజెంటేటివ్స్ అండ్ అకాడమీ బ్రాట్ టుగెదర్ ఇది ఎయిత్ కాన్ఫరెన్స్ అండ్ విఆర్ వెరీ ఆనర్డ్ దట్ మన మినిస్టర్ గారు వచ్చారు బికాజ్ ఏపీ ఈజ్ లాడ్ ఆఫ్ కన్స్ట్రక్షన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అవుతుంది ఈవెన్ యూ కెన్ సేవ్ టెన్ పర్సెంట్ ఇట్ ఈస్ అ బిగ్ గెయిన్ బై యూసింగ్ దీస్ టూల్స్ అండ్ టెక్నిక్స్ సో ఐ విల్ సిఈ ఐఐ ఐఐటీసు నిక్మారు ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కలిపి వీ కెన్ డూ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ సెన్సిటైజ్ పీపుల్ అండ్ ఇంప్లిమెంట్ సమ్ ఆఫ్ దీస్ ప్రోగ్రామ్స్ వెల్ లుకింగ్ ఫర్ టు దాని థ్యాంక్ యూ అందరికీ నమస్కారాలు అండి ఈరోజు తిరుపతి ఐఐటిలో ఇన్స్టిట్యూషన్ ఫర్ లీన్ కన్స్ట్రక్షన్ ఎక్సలెన్స్ వారి యొక్క చైర్మన్ సెక్రటరీసు అండ్ మెంబర్సు అదేవిధంగా తిరుపతి ఐఐటి డైరెక్టర్ మరియు వాళ్ళ స్టాఫ్ మెంబర్స్ అంత దేశంలో ఉండే అనేక కంపెనీస్ ఎల్ఎన్టీ కావచ్చు షాపుంజీ కావచ్చు టాటా రియల్ కావచ్చు గాడ్రేజ్ అండ్ డిఫరెంట్ కంపెనీస్ యొక్క వాళ్ళ మేనేజ్మెంట్ అండ్ ఎంప్లాయీస్తో కూడా ఈరోజు ఇక్కడ సెమినార్ త్రీ డేస్ పెట్టారు ఆ సెమినార్కి యాక్చువల్గా వాళ్ళు నేను పార్టిసిపేట్ చేశాను దీంట్లో మెయిన్ ఏంటంటే కన్స్ట్రక్షన్ యాక్టివిటీలో అది ఏ కన్స్ట్రక్షన్ అయినా కానీ బిల్డింగ్ కావచ్చు రోడ్స్ కావచ్చు లేకపోతే ఎన్ని కన్స్ట్రక్షన్లో వేస్టేజ్ని వేస్టేజ్ అంటే ఒక డబ్బులు వేస్టేజే కాదు టైం కావచ్చు క్వాలిటీ క్వాంటిటీ అండ్ టైం రీవర్క్ వాటిని మినిమైజ్ చేయటం అట్లా పబ్లిక్ యొక్క మనీని ఏ విధంగా సేవ్ చేయాలి పబ్లిక్ ఇన్ టైంలో సర్వీస్ని ఎలా డెలివరీ చేయాలి డిలే ఎలా కాకుండా చూడాలి చేసిన వర్క్ని మళ్ళీ చేయటం కన్స్ట్రక్ట్ చేసి మళ్ళీ పగే కాకుండా ఒక సిస్టమేటిక్గా వెల్ ప్లాన్గా యాక్చువల్గా ఈ ఆర్గనైజేషన్ వచ్చేస్తుంది దానికి ఐఐటి తిరుపతి యాక్చువల్గా దానికి హోస్ట్ చేసి దీని మీద వస్తుంది పార్టిసిపేట్ చేశాను వారితో యాక్చువల్గా ఫర్దర్గా డిస్కస్ చేసి ఆంధ్రప్రదేశ్లో కూడా మున్సిపల్ అండ్ అర్బన్ యొక్క దీంట్లో కూడా అనేక వర్క్స్ జరుగుతున్నాయి ఆ వర్క్స్లో కూడా యాక్చువల్గా వీళ్ళ యొక్క సర్వీస్ని ఎలా తీసుకోవాలనేది ఫర్దర్గా డిస్కస్ చేసి ముందుకు పోవడం జరుగుతుంది దానికి పైలట్ ప్రాజెక్ట్గా ఒక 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 అసైన్మెంట్ తీసుకుని వచ్చేసి సక్సెస్ చేసి దాన్ని అన్ని వర్క్స్కి దాన్ని మల్టిప్లై చేయడం జరుగుతుంది చాలా